అదిగో అక్కడ చూశారా, అక్కడనే మహావిష్ణువు కొలువు తీరి ఉన్నాడు. నిర్మానుషమైన ఈ అడవిలో తల్లి లాంటి ప్రకృతి ఒడిలో అక్కడ మహావిష్ణువు కొలువు తీరి ఉన్నాడు. ఈ మనుషులు చేతికి డబ్బులు రాగానే, అనుకున్నది నెరవేరగానే, కోరికలు తీరిపోగానే విగ్రహాన్ని ప్రతిష్ఠించి గుళ్ళు కట్టేసి కింద శిలాఫలకంలో తన పేరుని, పిల్లల పేరుని, దాతలుగా పేరుని ప్రకటించి శిలాఫలకం వేసి వెళ్ళిపోతూ ఉంటారు. అలా చేయడం మంచిది కాదు. విగ్రహ రూపంలో ఉన్నటువంటి పరమేశ్వరుడు చిన్న పిల్లలు లాంటి వాళ్ళు. వాళ్ళు ఏది కావాలని అడగరు, వద్దు అనరు. ధూప దీప నైవేద్యంతో భగవంతుణ్ణి సమర్పిస్తూ బాగా చూసుకుంటాం అని అనుకున్నప్పుడు మాత్రమే విశ్వమంతయు కూడా వ్యాపించినటువంటి పరమేశ్వరుని విగ్రహ రూపంలోకి ఆవాహన చేయాలి. ఇలా ఎండకు ఎండుతూ, గాలికి తడుస్తూ, గాలికి వదిలేసే ఇటువంటి ఉద్దేశం ఉన్నప్పుడు మాత్రం అలా చేయడం మంచిది కాదు దాతలకి, గుళ్ళు కట్టించే వాళ్ళకి. ఒక గుప్పెడు చక్కెర తీసుకుంటే ఏ మూల నుంచి ఎటు సైడ్ నుంచి అయినా సరే ఏ చిన్న చక్కెర కణం తీసుకుని మనం తిన్నా అందులో తీపి అనేది ఒకేలాగా ఉంటుంది, హెచ్చు తగ్గులు అనేది ఉండదు. అలాగే ఈ సృష్టిలో పరమేశ్వరుణ్ణి విగ్రహ రూపంలోకి ఆవాహన చేసి పూజిస్తే ఒకే రకమైనటువంటి మంచి ఉంటుంది. కానీ మన శ్రీకాళహస్తి, శ్రీశైలం అంటూ వేలు వేలు టికెట్లు పెట్టుకొని జనాలు ఎక్కువగా ఉంటే తోసుకుంటూ, పాకుంటూ, తొక్కుకుంటూ వెళ్ళి అక్కడికి వెళ్ళి పూజలు చేస్తూ ఉంటాం. నిజానికి ఈ సృష్టిలో పరమేశ్వరుడు ఏ మూలన ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఎటు నుంచైనా సరే మనకి ఒకే రకమైనటువంటి చల్లని చూపుని, శక్తిని ఇవ్వగలుగుతాడు. ఇక్కడ ఉన్న లోపమంతా కూడా మనదే. మనలో రెస్పాండ్ అయ్యే విధానం, చూసే విధానంలో తేడా ఉంది, లోపం ఉంది. భగవంతునిలో లేదు. భగవంతుడు ఎటు సైడ్ నుంచైనా సరే, ఎక్కడ నుంచైనా సరే మనకు ఒకే రకమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలిగినటువంటి శక్తి పరమేశ్వరునికి ఉంటుంది. కానీ ఇలా శిలాఫలకాలు వేసేసి విగ్రహాలు ప్రతిష్ఠించి చేతులు దులుపుకొని వెళ్ళిపోతారు ఈ లోకంలోని ప్రజలు. తర్వాత ఒక్కరు కూడా పట్టించుకోరు. ఎందుకంటే ఈ ప్రజలకు పబ్లిసిటీ కావాలి, గవర్నమెంట్కి ఆదాయం కావాలి. అప్పుడే అక్కడికి బెల్లం మీద వాళ్ళ ఈగల్లాగా తండోపతండాలుగా దావుతులు అంగులు వేసుకొని పూజలు చేయడానికి ఎగేసుకుంటూ వస్తుంటారు. కానీ ప్రజలందరూ వెళ్ళి పూజలు చేసే చోటుకి వెళ్ళి మీరు కూడా వెళ్ళకుండా ఇలా ఇలా ఒంటరిగా మన కోసం పరమేశ్వరుడు ఉన్నటువంటి ఇటువంటి చోటుకి వచ్చి మీరు పూజలు చేస్తే అక్కడ చేసిన దానికంటే ఇక్కడ కొన్ని వేల రెట్లు పుణ్యాన్ని, మంచిని మీరు పొందగలుగుతారు అనేది నా నమ్మకం.